అసలు బిగ్ టీవీ వాళ్ళు షాలేంరాజు గారు చెప్పింది ఎంతవరకు వాస్తవం అవాస్తవం అనేది ఒక పోలింగ్ పెట్టారు. ఆ పోలింగ్ పెడితే షాలేంరాజు గారి పట్ల ఎటువంటి స్పందన వచ్చింది, ఎటువంటి మెజారిటీ వచ్చింది, ఎటు ఏ విధంగా పోలింగ్ అనేది పోలింగ్ అయిందనేది ఈరోజు మనం చూద్దాం.
Sixty one percent
Sixty one పర్సెంట్తో షాలేంరాజు గారి పట్ల పాజిటివ్గా percent అయింది.
option C first.
అగో మల్లెపూల వ్యాఖ్యలపై అంశంలో ఏం చేయాలి షాలేంరాజు గారిని అని, షాలేంరాజు గారిని అరెస్ట్ చేయాలి అనేది ట్వంటీ నైన్ పర్సెంట్. అలాగే ఆయన క్షమాపణ చెప్పాలి అనేది టెన్ పర్సెంట్, ఆయన తప్పు మాట్లాడలేదు అనేది సిక్స్టీ వన్ పర్సెంట్. చూస్తున్నారు కదా, ఈ లైవ్ని వీక్షిస్తున్న మీ అందరూ బిగ్ టీ దాన్ని ఆ లైవ్ని వీక్షిస్తున్న అందరూ వారి యొక్క స్పందన అనేది తెలియపరిచారు. అలాగే ఈ లైవ్ని వీక్షిస్తున్న మీ అందరూ కూడా మీ యొక్క కామెంట్స్ ద్వారా షాలేంరాజు గారు షాలేంరాజు గారు మాట్లాడిన విషయాల్లో ఎటువంటి తప్పు లేదు, తప్పు ఉందా, ఎంతవరకు వాస్తవం ఎంతవరకు అవాస్తవం అనేది కామెంట్స్ ద్వారా తెలియపరచగలరు. అలాగే మన మధ్యలో జా జాషువా డానియల్ గారు ఉన్నారు. అసత్యం పట్ల అసత్యం పట్ల ఎంతగానో పోరాడుతూ సత్యం విషయాల్లో నిలబడి సత్యం విషయాల్లో నిలబడి మీరు ఎంతగానో పోరాడుతున్నారు జాషువా డానియల్ గారు. మరి ప్రస్తుతం జరుగుతున్న విషయాల్లో, ప్రస్తుత పరిస్థితుల్లో జరుగుతున్న విషయాలపై మీ యొక్క జరుగుతున్న విషయాలపై మీ యొక్క అభిప్రాయం ఏంటి? అసలు మీకేం అర్థం అవుతుంది?
చాలా సంతోషం. మొదటగా ఇందాక మీరు నేను దీనికి జవాబు చెప్ప ముందు అక్కడ దైవజనులు షాలేంరాజు గారి విషయమై బిగ్ టీవీ ఛానల్స్ పోల్ నిర్వహిస్తే సిక్స్టీ వన్ పర్సెంట్ అన్నారు, కానీ వాస్తవానికి సెవెంటీ వన్ పర్సెంట్ వేసుకో.